నమస్కారం, welcome back to our channel. మనం ఎక్స్ప్లెనేషన్ చేసే టాపిక్ వచ్చేసి ఏదైతే ఇప్పుడు PM కిసాన్ డబ్బులు ఉన్నాయో 19వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు తాజాగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఈ పథకానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు 18వ ఇన్స్టాల్మెంట్ అయితే అయిపోయింది, మనకి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో 19వ విడతకు సంబంధించి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జనవరి 1వ తారీఖు నుంచి వెళ్ళి జనవరి 3వ తారీఖు లోపు అయితే 2025 ఈ లోపు వచ్చేసి అయితే మనకు 19వ విడతలో ఏదైతే నిధులకు సంబంధించి ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. మనకు ప్రక్రియకు సంబంధించి అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో మనకైతే కొన్ని నిబంధనలు కానివ్వచ్చు, అలాగే చర్యలు అయితే చేపట్టుకొని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అతి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏదైతే రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. మనకి ఏదైతే సంక్రాంతి నేపథ్యంలో వచ్చేసి ఈ రైతు భరోసా పథకం అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు PM కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న రైతులకే ఈ పథకానికి అయితే అర్హులు అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అయితే ఇప్పటికైనా మాట్లాడారన్నమాట. ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ పథకం నుంచి అంతకన్నా ముందు అయితే మనకి ఎవరైతే మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఏదైతే ఉందో ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకే ఈ పథకం అయితే లబ్ధిదారులను అయితే జాబితాలను అయితే లిస్ట్ అయితే చేరుకోవడం జరిగింది. ఈ మిగతా ఎవరైతే రైతులు ఉన్నారో ఈకేవైసీ పూర్తి చేసుకుని రైతులు ఇంకా ఎవరైతే ఉన్నారో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతుకు కూడా నేనైతే మీకైతే సలహానైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే అందరినీ కూడా ఆదరించడం అయితే జరుగుతుంది అన్నమాట. మనకి ఇప్పుడు ఏదైతే ఈకేవైసీ చేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క రైతు వచ్చేసి అయితే ఆ జాబితాలో లిస్ట్ అయితే చేర్చడం అయితే జరిగిందన్నమాట. అలాగే దేశవ్యాప్తంగా వచ్చేసి అయితే ఇప్పుడు ఏదైతే ఉందో ఈ PM కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా చాలా అధికంగానైతే అంటే మనకు తక్కువనైతే చూపెడుతుందన్నమాట. ఈ గ్రాఫ్ కూడా మనకైతే ఏదైతే ఉందో లెక్కలు అయితే చేపట్టిరన్నమాట. PM కిసాన్ లబ్ధిదారులు వచ్చేసి తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అయితే రైతులకైతే ఈ పథకం అయితే ప్రారంభించడానికైతే 19వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్తను అయితే మనకు తాజాగానైతే విడుదల చేయడం అయితే జరిగింది. 2025 బడ్జెట్లోనైతే ఏవైతే నిర్ణయాలు తీసుకొని ఈసారి ప్రతి ఒక్క రైతుకు కూడా మనకి ఏదైతే ఉందో అలాగే 20వ విడతలకు సంబంధించి చూసుకున్నట్టయితే కొంచెం మనకైతే పంపు చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయితే ఇదైతే స్పష్టంగానైతే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో రిలీజ్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. మరి ఇది సంగతి. Thank you guys, thanks for watching.